Telugu Sahitya Vistari కి స్వాగతం. ఇవాళ మనం అంతర్జాతీయ Mahila Dinotsavam సందర్భంగా నా రచన ఆత్మవిశ్వాసమే అసలైన ఆయుధం అన్న శీర్షికతో వార్తా దినపత్రికలోని చెలీలో 3వ తారీఖు మార్చి నెల 2025న ప్రచురింపబడింది. నేటి మహిళలు ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా ధరించి ఏ విధంగా తనను తాను మార్చుకోవాలి, అదేవిధంగా సమాజం నుంచి కూడా తనకు ఎటువంటి ఆసరా అవసరమవుతుంది అన్న విషయాల గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాము. ప్రాణాన్ని పణంగా పెట్టి వంశాలను పెంచటమే కాదు, రాజ్యాలతో పాటు రాకెట్లను నడుపుతూ శక్తియుక్తులతో ముందుకెళుతున్నా అబలగానే సమాజం గుర్తించటం హాస్యాస్పదంగా తోస్తుంది. పురాణాలలో సైతం త్రిమూర్తులనైనా రక్షించే స్త్రీ శక్తి అనగా శ్రీమాత అని మనం ఆదిశక్తి గురించి అనుకుంటాం కదా. అటువంటి శక్తికి తగిన గుర్తింపు, మన్నన పురుషులే కాదు స్త్రీలే స్త్రీలకు అహం ఈర్ష్యల కారణంగా ఇచ్చిపుచ్చుకునే ఔదార్యం కోల్పోయినట్టు కనిపిస్తుంది. రాళ్లు మోసిన, నాట్లు వేసిన పక్షపాతం చూపించే కూలి దగ్గర నుంచి తానే సంపాదించిన చలాయించలేని ఇంటి పెత్తనం వరకు వివక్ష కనిపిస్తూనే ఉంటుంది. దీనికి అనేక కారణాలు కనిపిస్తాయి. కొన్ని చోట్ల దురాచారమైతే కొన్ని చోట్ల అణచివేత మాత్రమే కాకుండా తల్లిగా ఇప్పటి పరిస్థితుల్లో కొడుకుకి ఇచ్చినంత స్వేచ్ఛ కూతురికి ఇవ్వలేకపోవటం ప్రేమతో కూడిన బలహీనతను కూడా సాక్షాత్కరిస్తుంది. దీనికి కారణం సమాజంలో స్త్రీని నెలల పాప నుంచి ముదుసలి వరకు పురుష ప్రపంచం భోగ వస్తువుగా భావించడమైతే, అలా అతన్ని పురికొల్పేందుకు సహకరించే అంశాలు అనేకం మనకిక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా కష్టపడి సేద్యం చేసిన, సరిహద్దుల్లో రక్షణ విధులు చేపట్టిన పురుషుడిని మాత్రమే సహన శక్తి కోసం అన్నట్లు ఆదాయం పెంచుకునే మార్గంగా ప్రభుత్వాలే పెంచి పోషించే మద్యం బలీయ కారణమైతే, నామమాత్రపు సెన్సార్తో విచ్చలవిడిగా వ్యాపార దృష్టితో జనం మీదికి తీసి వదిలే సినిమాలు, కట్టడి ప్రయత్నానికి సైతం నోచుకోని సోషల్ మీడియా వీడియోలు మరొక వైపు. ఏదైనా అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్టు కరోనా వచ్చినప్పుడు సైబర్ నేరాలు మితిమీరినప్పుడు తీసుకునే చర్యల్లా కాకుండా ఆదిలోనే త్రుంచగలిగితే వ్యాపించే అవకాశం తక్కువవుతుంది. అత్యాచారాల వెనుక రాజకీయ ముసుగులు, నేర చరితులను కాపాడే న్యాయస్థానాలు తమకు తాము ఆత్మవిమర్శ చేసుకోకుండా కట్టడి చేయడం అసాధ్యం. అదేవిధంగా చేతకాని భర్తలు, ఉచ్చం నీచం మరిచిన భార్యలు, పెత్తనం కోరే అత్తలు, కూతుళ్లను ఎగదోసే అమ్మలు, స్వయం నిర్ణయాలు స్వయం పరిశీలనతో తీసుకోలేని నేటి కూతుళ్ళు కోడళ్ళు, ఆధిక్యాన్ని అయాచితంగా కోరుకునే కొడుకులు అల్లుళ్ళు ఒక్క క్షణం ఆలోచించగలిగితే కలహాల కాపురాలు, ఎక్కువ తక్కువన్న భావనలు పటాపంచలై సంసారాల్లో సుఖశాంతులు నిండుతాయి. అదేవిధంగా ఉద్యోగం చేసే చోట తీసుకున్న జీతానికి తగిన పని చేసి వచ్చేసేలా కాకుండా తమ సొంత ధనమేదో ఇస్తున్నట్టు ప్రమోషన్లలో అడ్డుపుల్లలు వేయటం, చాడీలతో స్వప్రయోజనాల కోసం ఆఫీసర్లకు దగ్గరై తోటి ఉద్యోగులకు హాని చేయటం విషయంలో కొందరు పురుషులు స్త్రీలను ఇబ్బంది పెడితే మరికొందరు స్త్రీలే స్త్రీలకు హాని చేసేలా ప్రవర్తిస్తున్నారు. రాజకీయాలలో సగమై అడుగు కదపాల్సిన స్త్రీలు అణగదొక్కబడి ఒకరిద్దరికన్నా ఎక్కువ లేకుండా కొన్ని రాష్ట్రాల్లో కనిపిస్తే కొన్ని చోట్ల తామే ముందుకు రాకపోవటం కనిపిస్తుంది. స్త్రీ స్వయంగా తన శారీరక మేధాశక్తితో ఎదగడానికి ఇంటి వాతావరణం నుంచి మొదలై స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అంటూ ప్రతి చోట అనుకూల పరిస్థితులు సమాజం కలిగించాలి. లేదా మేధాశక్తితో మనోశక్తిని కూడగట్టుకుని సహనం మాత్రమే కాదు, స్వయంగా తన కాళ్లపై నిలబడి తమను తాము ఏ రంగంలో అయినా నిరూపించుకోగలమన్న ఆత్మవిశ్వాసంతో ప్రతి మహిళ ముందడుగు వేయగలగాలి. మహిళా సాధికారత వల్ల ఆయా కుటుంబాలు మాత్రమే కాకుండా దేశం కూడా సర్వతోముఖాభివృద్ధిని పొందగలుగుతుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. మరొకసారి మహిళామణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు వెలువడిన వెంటనే నోటిఫికేషన్ అందటం కోసం బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.